ఒక్క మనుష్య జన్మే. అటువంటి మనుష్య జన్మ ఎత్తి కూడా నీకు భగవంతుణ్ణి ప్రార్థన చేయడం చేత కావట్లేదని సౌందర్యలహరిలో అమ్మవారిని తాను ప్రార్థన చేస్తున్నట్టుగా అడ్డుపెట్టి శంకర భగవత్పాదులు ఎంత అందమైన శ్లోకం ఇచ్చారంటే, దృశాద్రాఘీయస్యా దరదళిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిర్యత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః అంటారు. ఎంత గొప్ప శ్లోకం అంటే అది. అందులో అంటారు, అమ్మా దృశాద్రాఘీయస్య, తల్లి నీ దృష్టి ఉన్నదే, ఆ దృష్టి ఈ బ్రహ్మాండములన్నీ ఎంత ఉన్నాయని నేను అనుకుంటున్నాను. ఈ బ్రహ్మాండములన్నీ కలగలిసిన తరువాత ఒక పెద్ద నెబ్యుల, ఏదో ఒక పెద్ద విశ్వం, ఇవన్నీ ఎంతవరకు ఉన్నాయని నేను అనుకుంటున్నానో అంతవరకు చూడగలిగినటువంటి నేత్ర సంపద కలిగినటువంటి దానివి. నా దృష్టి ఏదో అక్కడ వరకు కనబడుతుంది, ఇంకొక చోటు వరకు కనపడుతుంది. నీ దృష్టి అలా కాదమ్మా, నీ దృష్టి ఈ విశ్వం ఎంతవరకు ఉందని నేను ఊహించగలను, ఆ విశ్వము కన్నా దూరము వరకు వెళ్ళగలిగినటువంటి చూపు కలిగినటువంటి దానివి. ఇది అమ్మతనం. అమ్మ అంటే అమ్మకి మాత్రమే ఉండే లక్షణం. అమ్మ వంట చేసుకుంటూ ఉంటుంది, ఇంకా తన రక్షణ యందు తను ధైర్యంతో ప్రవర్తించడం చేత కానటువంటి పిల్లవాడు, ప్రమాదాన్ని కౌగలించుకునేటటువంటి నైజమున్నటువంటి పిల్లవాడు, ఇంకా పరిణతి చెందనటువంటి వయస్సున్న పిల్లవాడు ఎక్కడో ఇంటి పెరట్లో ఆడుతుంటాడు. ఆడుతుంటే అమ్మ ఇక్కడ వంట చేస్తూ ఉంటుంది, కానీ దృష్టి అంతా పిల్లాడి మీదే ఉంటుంది. వస్తూ ఉంటుంది, ఒక్కసారి ఆ మేడ మించి పిల్లాడు ఏం చేస్తున్నాడో చూస్తూనే ఉంటుంది. రాత్రి నిద్రపోతూ ఉంటుంది. మీరు చూడండి ఎంత చిత్రంగా ఉంటుందంటే సృష్టి. అప్పటి వరకు ఆ అమ్మాయి ఎక్కడో కాలేజీలో చదువుకుంటుంది. అమ్మాయి ఎప్పుడు ఏం పసిపిల్లల్ని ఎత్తుకుని ఎరగదు. ఏదో ఎప్పుడు కాలేజీ పుస్తకాలు, అమ్మ వండి పెడితే క్యారేజీ పట్టుకోవడం, అమ్మ గబగబా యూనిఫామ్ తీసుకొచ్చిస్తే వేసుకోవడం, వేసుకుని గబగబా కాలేజీకి వెళ్ళిపోవడం తప్ప ఒక్కనాడు వంటింట్లోకి వెళ్ళి పొయ్యి దగ్గర వంట చేసి ఎరగనటువంటి అమ్మాయి వివాహమై ఓ పిల్లవాడు పుడతాడు. పుడితే ఎంత నిద్దట్లో కూడా తను నిద్రపోతూ ఉంటుంది, పిల్లవాడు నిద్రపోతూ ఉంటాడు. తన ప్రమేయం లేకుండానే నిద్రపోతున్నటువంటి పిల్లవాడిని తన దగ్గరికి లాక్కుని పిల్లవాడి యొక్క క్షేమాన్ని నిద్రలో కూడా ఆవిడ కోరుకుంటూ ఉంటుంది. అంత జాగ్రత్తగా గుండెలకి హత్తుకుంటూ ఉంటుంది. ఎవరిచ్చారు ఇది? పరమాచార్య ఒక మాట అంటుంటారు, నీకు అమ్మలో సృష్టి అంతా ఉందిరా, భగవంతుడిని ఎక్కడ చూస్తావు? భగవంతుడు అమ్మలోనే కనపడతాడు. ఎందుకని? భగవంతుడు అంటే ఎవరు? ముడు లోకములకు ముడు కాలములకు ముడు మూర్తులకు అలనయన అంటారు పోతన గారు అష్టమ స్కంధంలో.
దగ్గరికి వెళ్ళి శంకరుణ్ణి ఓ
ఆయనే సృష్టికర్త, ఆయనే స్థితికర్త, ఆయనే లయకర్త. ఒక్క అమ్మలో మీరు సృష్టికర్తని చూడొచ్చు, స్థితికర్తని చూడొచ్చు, లయకర్తని చూడొచ్చు.
అమ్మ తను తిన్న అన్నాన్ని గుర్తెరగనటువంటి స్థితిలో కడుపులో చీకట్లో పడిపోయి ఉన్నప్పుడు తను తిన్న అన్నంలో ఉన్నటువంటి సారాన్ని సప్తధాతువులుగా మార్చి శరీర నిర్మాణంలో తన వంతు పాత్ర పోషించింది, ఆవాసం ఇచ్చింది. తాను తన శరీరం వికారం చెందుతున్నా సరే తనకొక బిడ్డడు పుడతాడని మురిసిపోయింది. తను మృత్యు సదృశమైనటువంటి కష్టాన్ని ఎదుర్కొని పిల్లవాడికి జన్మనిచ్చింది. పిల్లవాడు తల్లికి కృతజ్ఞత చెప్పాలా, తల్లి పిల్లవాడికి కృతజ్ఞత చెప్పాలా? పిల్లవాడు ఏం కృతజ్ఞత చెప్పడు, వాడికి ఏం తెలుసు కనుక. వాడు ఏడుస్తాడు, అమ్మ తన రక్తాన్ని పాలగా మార్చి పట్టేస్తుంది. పట్టేస్తే వాడు తన చిన్ని చిన్ని కాళ్లతో అమ్మ గుండెల మీద తంతాడు. అమ్మ ఆ చిన్ని చిన్ని పాదాలు తీసి ముద్దు పెట్టుకుంటుంది. ఒకనాడు ఆవిడ సృష్టించింది, ఒకనాడు పాలిచ్చి పోషించింది. ఇది ఎవ్వరూ చెయ్యని పని. కన్న తండ్రి కూడా ఈ పని చెయ్యలేడు. జగత్తు నిలబడుతోందంటే కేవలం అమ్మ ప్రేమ ఒక్కటే ఆధారం. అమ్మ ప్రేమ అనేటటువంటి దాన్ని ఒక్క ఐదు నిమిషాలు ఈ జగత్తులో ఆపండి, ఈ సృష్టి ఆగిపోతుంది. పిల్లి పిల్లికి ఏం తెలుసండి? పిల్లి పళ్ళు ఎంత సూదిగా ఉంటాయి. అటువంటి పిల్లి పిల్లి పిల్లలా మెత్తగా ఉందంటారు. ఆ పిల్లి తన పిల్లల్ని పెడితే ఎక్కడ ఆ పిల్లలకి అపాయం వస్తుందో అని అంత కోరగా ఉండేటటువంటి తన పళ్ళ మధ్యలోకి పిల్లల్ని ఇరికించుకుని, మనకి తెలియకుండానే మన శరీరంలో ఒక తత్వం ఉంటుంది. మీరు ఏదైనా ఎత్తు మించి దూకేటప్పుడు తెలియకుండానే పళ్ళు గిటకరించుకుంటాం కొంచెం. అలాంటిది పిల్లి గోడ మించి గోడ మీదకి, ఇంటి మించి ఇంటి మీదకి దూకుతూ నోటితో పిల్లి పిల్లని పట్టుకుని పరిగెట్టి తీసుకెళ్లి ఎక్కడో దాస్తుంది. అలా దూకేటప్పుడు ఒక్కనాడు ఆ పిల్లి పిల్లని ఆ పిల్లి గట్టిగా నొక్కడం కానీ ఆ పిల్లి పిల్లకి ప్రమాదం వచ్చేటట్టు ప్రవర్తించడం కానీ ఉంటుందా? ఎవరు నేర్పారు? ఒక పంది పిల్లల్ని కంటుంది. ఓ పంది నీ పిల్లలకి పాలి అని ఎవరైనా నేర్పారా? ఒక కోడి చిన్న చిన్న గుడ్లని పొదిగి పిల్లల్ని కంటుంది. ఆ కోడికి ఎవరెళ్ళి పాఠం చెప్పారు? గ్రద్దని చూస్తే పారిపోయేటటువంటి కోడి ఆకాశంలో గద్ద కనపడేటప్పటికీ కొక్కొక్కొక్కొక్కొక్కొక్కో అంటూ పిల్లలందరినీ తన రెక్కల కింద పెట్టుకుని తను ప్రమాదాన్ని ఎదుర్కొంటుంది. పిల్లల్ని మాత్రం తన రెక్కల కింద పెట్టి దాచుకుంటుంది. అమ్మ స్థితికారుడై శ్రీ మహావిష్ణువై జగత్తుని నిలబెట్టకపోతే ఎక్కడుంది ప్రపంచం? నీకేం తెలుసు ఆ రోజున నువ్వెందుకు ఏడిచావో చెప్పగలిగింది అమ్మ ఒక్కతే. తండ్రి అక్కడే పేపర్ చదువుకుంటుంటాడు, ఉయ్యాల ఊగుతుంటుంది, పిల్లవాడు ఏడుస్తాడు. పిల్లవాడు ఏడుస్తున్నాడని ఇంకొక మాట ఉయ్యాల ఊపగలడేమో కానీ తండ్రి వంటింట్లో వంట చేసుకుని మడి కట్టుకుని ఉన్నటువంటి అమ్మ పిల్లవాడు ఇంకొక రెండు మాటలు ఏడ్చేసరికి లేదు లేదు ఏదో ఉంది ఇబ్బంది అని చెప్పి అమ్మకెవరు చెప్పక్కర్లేదు, వచ్చి గబగబా పిల్లవాడిని ఒక్కసారి, అసలు ఆ ఎత్తడం కూడా ఒక ఆర్ట్ అండి. పిల్లవాడిని అమ్మ అన్న పదార్థం లేకపోతే ప్రపంచం ఎక్కడుంది? మీ మెడ మీకు నిలబెట్టడం చేతకాని వయస్సులో తన ఎడమ చెయ్యి ఆ తల కింద పెట్టి మెడ నిప్పెట్టకుండా ఆ పిల్లల్ని ఎత్తుకోవడంలో అమ్మ చూపించినటువంటి నైపుణ్యం ప్రపంచంలో ఒక్క ఐదు నిమిషాలు నిర్లక్ష్యానికి గురైపోతే ఎంతమంది ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయి పడిపోయి ఉండవలసిందో. ఎంత ఆదరించింది అమ్మ. అందుకని ఆవిడ స్థితికర్త అయ్యింది, ఆవిడ శ్రీ మహావిష్ణువై నిలబడింది. లయకర్త అంటే కేవలం ప్రాణం తీసేసేవాడో సంహారం చేసేవాడో కాదు. స్వల్పకాలిక లయము అని ఒకటి ఉంది శాస్త్రంలో. స్వల్పకాలిక లయం అంటే మనకి పగటిపూట ఇంద్రియములన్నీ ప్రపంచమునందు ప్రవర్తించి అలిసిపోతాయి. అలిసిపోయినటువంటి ఇంద్రియములకు మళ్ళీ శక్తి కావాలి. ఎక్కడికి వెళ్ళిపోతాయి ఇంద్రియాలు? వెనక్కి అడుగు వేసి మనస్సులోకి వెళ్ళిపోతాయి. ఆ మనస్సు ఎక్కడికి వెళ్ళాలి? ఆత్మలోకి వెళ్ళిపోతుంది. ఆత్మలోకి వెళ్ళిపోయినటువంటి గాఢ సుషుప్తిలో ఆ పరమాత్మ, ఆ శివుడు ఈ ఇంద్రియములకు మనస్సుకు కావలసినటువంటి శక్తిని అంతటినీ ఇస్తాడు. మళ్ళీ స్వప్నావస్థలోంచి జాగ్రత్త అవస్థలోకి వచ్చేటప్పటికీ మళ్ళీ ఇంద్రియాలు మళ్ళీ మనస్సు శక్తిని పుంజుకుని మళ్ళీ లేచి తిరగగలుగుతున్నాడు. స్వల్పకాలిక లయంలో ఇంద్రియములకు మనస్సుకు శక్తినిచ్చేటటువంటి శివస్వరూపంలా రాత్రి నిద్ర పోకపోతే పిల్లవాడు మరనాడు ఉదయం లేచేటప్పటికి వేడి చేసి దగ్గొచ్చేటటువంటి నీరస స్థితి శరీరమనకుందని గమనించినటువంటి అమ్మ రాత్రి ఇంటికొచ్చినటువంటి బంధువుల పిల్లలతో ఆడుకుంటూ నిద్రపోకుండా గడుపుతున్నటువంటి పిల్లవాణ్ణి తీసుకొచ్చి పక్క మీద పడేసి తల మీద చెయ్యి వేసి కిందకి వంచి వీపు మీద జోకొట్టేసి వాడు ఏడుస్తూ కోపంగా అమ్మ వంక చూస్తున్నా సరే నిద్రపుచ్చి వాడి కన్నుల వెంట కారినటువంటి నీటిని తుడిచి ఒక్క ముద్దు పెట్టుకుని వెళ్ళిపోతుంది. ఆనాడు అమ్మ బలవంతంగా అలా నిద్ర పుచ్చకపోతే మనం ఆ పిల్లలతో ఆడుకుని ఎంత అనారోగ్యానికి గురయ్యే వాళ్ళము. తినకూడని పదార్థాలన్నీ తినడానికి చిన్నతనంలో ఎగబడితే నువ్వు ఇది తినకరా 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 అని పెట్టడం మానేసి ఈ శరీరాన్ని నిలబెట్టినది అమ్మ కాదు. అందుకని లయకారుడు అమ్మయ్యుంది. బ్రహ్మాన్ని ఎక్కడ దర్శిస్తారు? పరమాచార్యులు వారు అంటారు, ఎక్కడ వెతుకుతావురా బ్రహ్మాన్ని? నీకు ఈ కంటితో చూడాలనుందా బ్రహ్మాన్ని? నీ కంటితో నువ్వు బ్రహ్మాన్ని చూడాలనుకుంటే నువ్వు ఎక్కడో వెతకక్కర్లేదు, లోపలికి వెళ్ళి బ్రహ్మాన్ని దర్శనం చేయడం ఏమో నీ అదృష్టం. అమ్మవారి యొక్క అనుగ్రహం ఎప్పుడు చేస్తావో హనుమాంతటి వారు నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్య అనవలసి వచ్చింది. మనం ఎంతటి వారం ఉపాసనలో? కాదు కాదు, నీకు బ్రహ్మమును దర్శించాలని కోరిక ఉంటే, నువ్వు అంతర్యాగం చెయ్యాలనుకుంటే, నువ్వు బ్రహ్మమునకు నమస్కరించాలనుకుంటే వేరొక చోటికి వెళ్ళక్కర్లా, నీ తల్లి పాదములకు నమస్కారం చెయ్యి చాలు, బ్రహ్మము తృప్తి పొందుతుందంటారు. అటువంటి అమ్మ కనుక ఆ అమ్మ సామాన్యంగా ఒక పిల్లవాడికి జన్మనిచ్చినటువంటి అమ్మకే ఇంత ప్రేమ ఉంటే, మా అమ్మ ఆ బ్రహ్మకీట జనని, ఈ సమస్త బ్రహ్మాండములలో ఉన్నటువంటి ప్రతి ప్రాణి మా అమ్మ బిడ్డే. మా అమ్మకి ఎంత ప్రేమ ఉండాలి. అందుకని ఆవిడ విశాలాక్షి అయింది. కాదు కాదు, మహాపతివ్రత. ఆవిడ గొప్ప సాముద్రిక లక్షణములు కలిగినటువంటి స్త్రీ. విశాలమైనటువంటి కన్నులుండడం సాముద్రిక శాస్త్రరీత్యా గొప్ప పతివ్రత లక్షణం, స్త్రీకి ఉండవలసినటువంటి లక్షణం. అందుకని శంకరులు అంటారు, దృశాద్రాఘీయస్య ఇన్ ఎ కంపారిటివ్ డిగ్రీ. అమ్మా, ఈ లోకములన్నీ, ఈ విశ్వమంతా ఎంత దూరం ఉందని నేను అనుకుంటున్నానో అంతకన్నా ఎక్కువ దూరం చూడగలిగినటువంటి నేత్ర సౌందర్యము కలిగినటువంటి అమ్మవమ్మ నువ్వు. ఇది కేవలం బాహ్యంలో అమ్మవారి కంటి యొక్క సౌందర్యమా? అమ్మవారి కంటి చేత రక్షణ పొందుతూ ప్రతిరోజు అనుభవిస్తున్నటువంటి మీ స్థితి, మనస్థితిని శంకరులు అమ్మవారి కంటి యందు ఆరోపించి ఆ కంటి చేత మనం పొందుతున్నటువంటి ఫలితాన్ని ఈ శ్లోకంలో ఆవిష్కరిస్తున్నారు. అందుకని దృశా ద్రాఘీయస్య దరదళిత నీలోత్పల రుచ అంటారు. ఆ మాటలు వేయడంలో కూడా అందం చూడండి. దరదళిత నీలోత్పల రుచ, నీలోత్పల అండంలో రెండు లకారాలు ఉంటాయి. రెండు లకారాలు వినపడేటప్పటికే మనకి వెంటనే అందులో రెండు లకారములతో కూడినటువంటి అమ్మవారి యొక్క ముఖ్యమైనటువంటి నామం గుర్తొస్తుంది, లలిత. అసలు ఆ నీలోత్పలము అన్న మాట వినేటప్పటికే ఏదో మనస్సులో చల్లగా, ఆ శబ్దం వినేటప్పటికే ఏదో హాయిగా అనిపిస్తుంది. అమ్మవారి కంటి చూపు కూడా అంత హాయినివ్వగలిగినటువంటి అమ్మ ఆవిడ. వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీ నభలోచన, వ్యాసుల వారు లలితా సహస్రంలో అంటారు. అందుకని ఆ తల్లి దరదళిత నీలోత్పల రుచ. దళిత అంటే విచ్చుకున్నటువంటి నీలకమలం. ఆ నీలికమలం బాగా విచ్చుకుందా? బాగా విచ్చుకుందనుకోండి, అమ్మ కళ్ళు ఇలా తెరిచిందనుకోండి, ఇలా కళ్ళు తెరిస్తే మళ్ళీ అందులో ఏదో తేడా వచ్చినట్టు. శివే శృంగారార్థ తదితరజనే కుచ్చలపర అన్నట్టు అమ్మవారు ఏదో తనకి వ్యతిరేకమైన వారో, శివుడికి వ్యతిరేకమైన వారో, శివుడికి వ్యతిరేకమైన వారంటే అమ్మకి వ్యతిరేకమైన వారే, భక్తులు కానివారో లోకానికి కంటకులైన వారినో చూస్తే అమ్మ కళ్ళు ఇలా తెరవాలి. అందుకనమ్మా అలా కళ్ళు తెరుస్తావా? అలా తెరవమ్మా, మేం మీ బిడ్డలం. మేం బిడ్డలం కనపడినప్పుడు అమ్మ ఎలా చూస్తుందో అలా చూస్తావు నువ్వు. అందుకని ఎలా చూస్తావు? దళిత నీలోత్పలా కాదు, విచ్చుకున్నటువంటి నీలోత్పలం కాదు నీ చూపు, దరదళిత నీలోత్పల రుచ. ఏం మొగ్గగా ఉంటే, మొగ్గగా ఉంటే విచ్చుకోలేదు. అమ్మ కన్ను మూసిందా ప్రమాదం వస్తుంది. ఎందుకని? ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి. అమ్మ కన్నే మూసిందా ఈ లోకములన్నీ లయమైపోతాయి. అందుకని కన్ను ముయ్యదు. అందుకని మొగ్గగా చెప్పడానికి వీల్లేదు. బాగా అరవిరిసిన పువ్వు అని చెప్తామా? అమ్మ కళ్ళిలా తెరుచుకున్నాయా? సౌందర్యలహరిలోనే శంకరులు అన్నారు ఒక చోట, తదితర జనే కుచ్చలపర అన్నారు. అందుకని ఏమో నువ్వు లోకకంటకుడైనటువంటి వాడివి కనుక నిన్ను చూసి అమ్మ ఇలా కళ్ళు తెరిచిందేమో. అందుకనమ్మా మేము బిడ్డలమమ్మా, మమ్మల్ని చూసినప్పుడు మా పట్ల అపారమైన ఆప్యాయతతో నీ దృక్కులను ప్రసరించినప్పుడు ఆ కన్నులు ఎలా ఉంటాయి? మనకి ఆ కన్నులను దర్శనం చేయిస్తున్నారు శంకరాచార్యులు వారు ఇవాళ. ఎందుకు అమ్మవారి కన్నులు దర్శనం చేయించడం? అందులో ఉంది రహస్యం అంతా. ఆ ఏ కన్నులట, ఎలాంటి కన్నులట అవి? అవి దరదళిత నీలోత్పల రుచ, కొంచెంగా విచ్చుకున్నటువంటి నీలికమలంటది. ఏం కొంచెంగా విచ్చుకోవడం ఏమిటి? రాత్రి చంద్రుని యొక్క కిరణం పడింది, అసలు చంద్రుడే చల్లనివాడు. శంకరాచార్యులు వారు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ చెప్పవలసి వచ్చినా చంద్రుణ్ణి హిమకరహ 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 అంటుంటారు. అందుకని ఆ చంద్రుని యొక్క కిరణాలు పడ్డాయి, కొంచెం విచ్చుకుంది, ఆ మొగ్గ నుంచి పువ్వు స్థితిలోకి వెడుతోంది. ఇంకా బాగా విచ్చుకున్నటువంటి పువ్వు కాదు, కొద్ది కొద్దిగా విచ్చుకుంది. లోపల ఏముందో స్పష్టంగా కనపడదు, కానీ లోపల ఏముందో స్పష్టంగా తెలియనటువంటి స్థితి కాదు. లోపల గుడ్డు ఉన్నది అని కనపడుతోంది, కానీ లోపల ఉన్న వస్తువును మీరు పూర్తిగా దర్శించి చెప్పగలిగినటువంటి స్థితి కాదు. అందుకని విచ్చుకుని విచ్చుకోనటువంటి అరమోట్పు కన్నులు కలిగినటువంటి అమ్మ యొక్క స్వరూపాన్ని మీకు ఆవిష్కరించి చూపిస్తున్నారు శంకరులు. ఎందుకు అలా చూపించడం అంటే, అసలే చక్కటి సరస్సు, ఆ సరస్సులో అప్పుడే విచ్చుకుంటున్నటువంటి నీలికమలం, ఆ రేకుల మీద ఆ నీటి బిందువులు పడ్డాయి, మంచు బిందువులు. ఆ నీలి కమలము యొక్క కాంతి ఉందే రుచ అంటారు. రుచ అంటే తెలుగులో అయితే రుచి అంటే రసేంద్రియము పొందేటటువంటి అనుభూతి. సంస్కృతంలో రుచ అంటే కాంతి. నీలి కమలంలోంచి వచ్చేటటువంటి కాంతి కంటికి చల్లతనాన్ని ఇస్తుంది, ఈ కంటికి సంతోషాన్ని ఇస్తుంది. ఈ మాట ఎందుకు శంకరాచార్యులు వారు ఇంత గొప్ప ప్రయోగం మొదటి పాదంలో చేయడం? ఈ కన్ను బడలిపోయింది, పోయింది. మీకు ఇంద్రియాలు ఉంటాయి, ప్రధానంగా జ్ఞానేంద్రియములు ఐదు ఉంటాయి. ఐదు జ్ఞానేంద్రియాల్లోనూ మిమ్మల్ని జగత్తుతో తొందరగా కట్టి పడేసేది ఏదో తెలుసా అండి? కన్నే ఉద్ధరించినా కన్నే, పడగొట్టినా కన్నే. ప్రధానమైన దృష్టి కంటికి సంబంధించే ఉంటుంది. ఈ రహస్యం రామాయణంలో ఒక చోట చెప్తారు. సుందరకాండలో రామచంద్రమూర్తి సీతమ్మ తల్లి ఆభరణాల్ని తీసుకొచ్చి కిష్కింధకాండలో అక్కడ పెట్టి, లక్ష్మణ ఇవి మీ వదిన ఆభరణాలు అంటున్నారోయ్, నాకు ఆ మూట విప్పుతూ ఉంటే కన్నులలోకి నీరు చిప్పిల్లి నేను గుర్తించలేకపోతున్నాను, నువ్వు గుర్తించగలవా ఈ ఆభరణాలని అన్నారు. అంటే లక్ష్మణస్వామి ఒక్కొక్కటి తీసి అన్నారు, అన్నయ్య నాహం జానామి కేయూరే నాహం జానామి కుండలే నుపురత్యభిజానామి నిత్యం పాదాభివందనాత్. అన్నయ్య నాహం జానామి కేయూరే, అన్నయ్య ఇవి కేయూరములు, స్త్రీలు భుజములకు వాటికి పెట్టుకుంటారు. నాకు నాకు తెలియదన్నయ్య, వదినెప్పుడైనా పెట్టుకుందో పెట్టుకోలేదో నేను చూడలేదు. నాహం జానామి కుండలే, ఇవి కుండలాలు, నేను ఎప్పుడూ చూడలేదన్నయ్య, చెవులకు పెట్టుకుంటారు. అన్నయ్య నుపురత్యభిజానామి, ఇవి నూపురములు, పాదములకు పెట్టుకుంటారు, ఇవి నాకు బాగా తెలుసు. ఎందుకు తెలుసు? నిత్యం పాదాభివందనాత్, వదినకి ప్రతిరోజు నేను నమస్కారం చేశాను, అప్పుడు నేను చూశానన్నాడు. ఇది నిజమే. అగ్రత ప్రయయౌ రామ మధ్యే సీతా సుమధ్యమా పృష్ఠతస్తు ధనుష్పాణి లక్ష్మణో అనుజకామ అని చెప్పారే. గంగ దాటుతున్నప్పుడు లక్ష్మణుడు చెయ్యిచ్చి సీతమ్మని పడవ ఎక్కించాడే, పక్కనే ఉండి నడిచాడే. అటువంటి లక్ష్మణుడు సీతమ్మ తల్లి కుండలములను కాని సీతమ్మ తల్లి కేయూరములను కాని నేను చూడలేదనడం ఎంతవరకు సమంజసం? అంటే ఈ నేత్రము జగత్తులో ఉన్నటువంటి సమస్త వస్తువులను చూడవచ్చు కాక, చూడడం కంటికి ధర్మం. కానీ ఆ కంటి చేత చూడబడినటువంటి ప్రతి వస్తువు మీ మనస్సునందు తిష్టవేసిన నాడు బంధిస్తుంది. మీ మనస్సునందు ఆ నేత్రము చూడవలసినటువంటి వాటిని, ప్రధానమైన భక్తి సంబంధమైన వాటిని మాత్రమే మనస్సు లోపల ముద్ర వేసుకున్న నాడు అది మిమ్మల్ని ఉద్ధరిస్తుంది. అందుకని ఎక్కువగా వస్తువులన్నింటి వైపు తిప్పగలిగిన శక్తి, చూడగలిగిన శక్తి కంటికి ఉంది. ఈ కన్ను మెరుపుల వంక ఎక్కువ తిరుగుతుంది. కంటికి ధర్మం ఎక్కడైనా తళుక్కుని మెరిసింది అనుకోండి, వెంటనే మీరు అటు చూస్తారు, అబ్బా భలే మెరిసిందండి అంటాం. మన జీవితం.